అన్నయ్య, ఈరోజు మార్కెట్కి వెళ్ళి రెండు చేపలు తీసుకున్నాను అన్నయ్య. వీటిని మేము నల్లమోసలు అంటాం అన్నయ్య. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి అన్నయ్య. చేపలు చేశాక ఎంత వెయిట్ తగ్గిద్దో చూద్దామని చెప్పి అక్కడ చేయించుకోకుండా ఇంటికి తీసుకొచ్చేసాను అన్నయ్య. ఈ రెండు చేపలు మీ సైడ్ ఎంత ఉంటాయి అన్నయ్య? నేనైతే నూట యాభై రూపాయలకి కొన్నాను అన్నయ్య. నూట యాభై అంటే పర్లేదు అంటారా అన్నయ్య? ఇప్పుడు ఈ రెండు చేపలు వెయిట్ ఎంత ఉన్నాయో చూద్దాం అన్నయ్య. ఈ సత్తు దాకా ఐదు వందల డెబ్బై గ్రాములు ఉంది అన్నయ్య. దాన్ని జీరో చేసుకుని ఈ వెయిట్ చూద్దాం. చూశారు కన్నా, ఈ రెండు చేపలు పదకొండు వందల అరవై గ్రాములు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు చేపలను క్లీన్ చేసుకుని ఎంత వేస్ట్ పోతుందో చూద్దాం అన్నయ్య. ఈ చేపలకున్న ఈకలు తీసేసుకుందాం అన్నయ్య.
ఒక నిమిషం ఆగు.
ఒక చేప ఈకలు కోసుకుంటాం అయిపోయింది అన్నయ్య. రెండో చేప ఈకలు కూడా కోసేసుకుందాం. చేప పులుసులు పోటాకి బండకేసుకుని రుద్దుకునే ముందే ఈ ఈకలు తీసేసుకోవాలన్నయ్య. లేకపోతే చేపలు రుద్దుకునేటప్పుడు ఈ ఈకలు చేతిలో గుచ్చుకునే అవకాశం ఉంది. పులుసులు మొత్తం పోయేలాగా చేపలు తోమేసుకుందాం అన్నయ్య. ఇంక ఈ చేప ఎక్కడ పులుసులు ఏమైనా మిగిలిన ఏమని చెప్పి చూసుకుని పక్కన పెట్టేసుకుందాం అన్నయ్య. ఇప్పుడు రెండో చేపను కూడా పులుసులు ఏమి లేకుండా తోమేసుకుందాం అన్నయ్య. ఇప్పుడు ఈ రెండు చేపలను పులుసులు మొత్తం పోయేలాగా తోమేసుకున్నాం కదన్నయ్య. వీటి నుంచి తీసుకోవాల్సింది ఇంకా పొట్ట ఒకటేనన్నయ్య. చేప తలకాయ కోసుకున్న పొట్ట కూడా తీసేసుకుందాం అన్నయ్య. ఇంకా చివరిగా చేప తోకను కూడా కోసేసుకుందాం అన్నయ్య. చివరిగా ఎందుకు కోసుకుంటున్నాం అంటే అన్నయ్య, చేప తోముకునేటప్పుడు పట్టుకుంటే సపోర్ట్గా ఉండిద్ది అని చెప్పి ముందు కోయలేదు అన్నయ్య, చివరిగా కోసుకుంటున్నాం. ఇప్పుడు రెండో చేప పొట్ట కూడా తీసేసుకుందాం అన్నయ్య.
ఇప్పుడు ఇంకా చేపల వేస్ట్ పార్ట్లు అన్నీ తీసేసుకున్నట్టేనన్నాయి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసుకుని చివరిలో వెయిట్ చూసుకుందాం ఎంత ఉన్నాయో. చూసారు కానీ ముక్కలు కూడా కోసేసుకున్నాం. ఇప్పుడు వెయిట్ చూద్దాం అన్నయ్య. కాటా మీద సత్తు దాకా పెట్టుకుని జీరో చేసుకున్నాం అన్నయ్య. క్లీన్ చేయకముందు పదకొండు వందల అరవై గ్రాములు ఉన్న చేపలు క్లీన్ చేసిన తర్వాత తొమ్మిది వందల డెబ్బై గ్రాములు అయింది అన్నయ్య. అంటే సుమారు రెండు వందల గ్రాములు తగ్గింది అన్నయ్య.